ఆగష్టు 14న మన Tollywood హీరోలిద్దరి మధ్య ఇంట్రెస్టింగ్ ఫైట్ జరగబోతుంది. అదేంటి War 2, Coolie మధ్య ఫైట్ మన తెలుగు హీరోల మధ్య ఎందుకు అనుకుంటే, అందులో మన స్టార్స్ నటించడమే దీనికి కారణమని చెప్పొచ్చు. వార్ 2లో Hrithik Roshan తో man of masses NTR screen share చేసుకున్నాడు. Hrithik Roshan ఓ పక్క, NTR మాస్ స్టామినా మరోపక్క వార్ 2కి స్పెషల్ ఎట్రాక్షన్ కానున్నాయి. War 2 సినిమా ఆగష్టు 14న రిలీజ్ అవుతుంది. ఈ సినిమాలో NTR నెగిటివ్ రోల్లో నటిస్తాడని టాక్. ఇక అదే రోజు వస్తున్న సూపర్ స్టార్ Rajinikanth Coolie సినిమాలో కూడా నెగిటివ్ రోల్లో కింగ్ నాగార్జున నటిస్తున్నాడు. వార్ 2లో తారక్, Coolie లో నాగ్ ఇలా అనుకోకుండా ఇద్దరు నెగిటివ్ రోల్ చేయడం, ఆ సినిమాలు ఒకే రోజు రిలీజ్ అవ్వడం జరుగుతుంది. ఆగష్టు 14 సినీ లవర్స్ అందరికీ కూడా ఒక స్పెషల్ ఫీస్ట్ అందించేలా ఈ మూవీస్ వస్తున్నాయి. నాగార్జున నటించడం వల్ల Coolie కి, తారక్ వల్ల వార్ 2కి తెలుగు రెండు రాష్ట్రాల్లో సూపర్ బజ్ ఏర్పడింది. Lokesh Kanagaraj డైరెక్ట్ చేస్తున్న Coolie సినిమాలో బ్యాడ్ గాయ్గా నాగార్జున నటించాడు. ఆయన్ను ఒప్పించడం కోసం లోకేష్ దాదాపు 7 సార్లు కింగ్కి కథ వినిపించాడట. నాగార్జున విలన్గా చేయడం పెద్ద రిస్క్ అని అనిపిస్తున్న లోకేష్ టేకింగ్ మీద నమ్మకం ఉంది కాబట్టే అక్కినేని ఫ్యాన్స్ రిలాక్స్గా ఉన్నారు. ఇక వార్ 2లో NTR నెగిటివ్ రోల్ అయినా ఆ సినిమాకు ఆ రోలే కథను మోసే పాత్ర. సో ఖచ్చితంగా తారక్ బాలీవుడ్లో కూడా అదరగొట్టే ఛాన్స్ ఉంది. NTR నటించడం వల్ల వార్ 2కి తెలుగులో సూపర్ బజ్ ఉంది. War 2 సినిమాను తెలుగు రైట్స్ సితార నాగ వంశీ తీసుకున్నారు. సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ ఇంకా ప్రమోషన్స్ కూడా భారీగా చేస్తారని టాక్. మొత్తానికి నాగార్జున, ఎన్టీఆర్ల వల్ల War 2, Coolie సినిమాలకు తెలుగులో ఒక రేంజ్లో క్రేజ్ ఏర్పడింది. అయితే ఈ రెండు సినిమాల్లో ఏది వర్కౌట్ అవుతుంది అన్నది చూడాలి.